దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 22వ తేదీ జనవరి మాసము 2026 సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన అద్భుతమైన వాగ్దానం, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయములలో నీవు వర్ధిల్లవలెను. అన్ని విషయములలో నీవు వర్ధిల్లవలెను. యోహాను గారు రాసిన మూడో పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం. మొదటి వచనము, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయములలో నీవు వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ఇది వాక్యము. అయితే ఈ వాక్యము ఎవరితో చెప్పబడుతుంది? పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రియుడైన గాయుకు శుభమని చెప్పి వ్రాయునది. ఇది వాక్యము. ఎవరు ఈ గాయు అనేది అని మనం నేర్చుకునే ముందు New International Version, 3 John chapter 1 verses 2. Dear friend, ప్రియుడా, స్నేహితుడా, I pray that you may enjoy good health and that all may go well with you. నీవు చక్కటి ఆరోగ్యముతోను, అంటే మనకి చెప్తాం కదా, ఐశ్వర్య సుఖశాంతులతో చిరంజీవిగా వర్ధిల్లాలి ఆ విధముగా. కాబట్టి even as your soul is getting along well, అంటే నీ ఆత్మ ఏ విధముగా వర్ధిల్లుతుందో ఆ విధముగా నీవు అన్ని విషయములలో వర్ధిల్లాలి అని చెప్పి నేను ఆశపడుతున్నాను అని ఇక్కడ వ్రాయబడుతుంది. ఇప్పుడు ఈ గాయు అనే వ్యక్తి మనము మూడు చోట్ల చూడగలుగుతున్నాం. మొట్టమొదటిది అపోస్తలుల కార్యములు 19:29. ఇక్కడ మనకి మాసిదోనియా వాడైన గాయి అరిస్తార్కు. కాబట్టి ఇక్కడ మాసిదోనియా గాయి మనం చూస్తున్నాం. అలాగే అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయం 4వ వచనంలో మనము ఇక్కడ దెర్బే పట్టణస్థుడైన గాయు అని పౌలు గారు రాసిన ఆ యొక్క పత్రికల్లో చూస్తున్నాం పౌలు గారితో పాటు. ఇక చివరిగా రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 23లో అక్కడ నాకు యావత్ సంఘమునకు ఆతిథ్యమిచ్చు గాయి మీకు వందనములు చెప్తున్నారు. కనుక ఈ ముగ్గురు గాయుల్లో ఈ గాయు కూడా ఒక్కడు కావచ్చు. లేకపోతే గాయు అన్న పేరు ఆ రోజుల్లో చాలా వాడుక పదములో ఉన్నది అని చెప్పి గాయు అంటే ప్రియుడా అని కూడా ఆ విధంగా వారు సంబోధిస్తున్నారు. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా ఈ గాయుకి ఇక్కడ యోహాన్ గారు లెటర్ రాస్తున్నట్లు మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ మనకి ఈరోజు స్పిరిచువల్ ఆత్మీయ పాఠం ఏంటంటే, నీవు ఆత్మ విషయంలో ఎదుగుతున్నావు కనుక ఆధ్యాత్మికముగా, కనుక చాలా విషయముల్లో ఆధ్యాత్మికముగా అన్న వాక్యము చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకు అని అంటే మనము ఫిజికల్గా అదేవిధంగా స్పిరిచువల్గా రెండు రియములు ఉంటాయి. అంటే ఆ యొక్క అయస్కాంతము ఇది ఏ విధంగా ఉంటుంది? అయస్కాంతం అనేది ఫిజికల్గా నీకు కనబడుతుంది, కానీ అయస్కాంతము చుట్టూ ఉన్న ప్రభావాన్ని ఆ మ్యాగ్నెటైజేషన్ ఫీల్డ్ అంటారు. అంటే అయస్కాంత తత్వము, ఆ యొక్క ఫీల్డ్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మనం ఫిజికల్గా బాడీగా ఉన్నప్పటికీ, మనము శారీరకముగా ఈ విధంగా దేహంగా ఉన్నప్పటికీ మన చుట్టూ ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది. అదే విధంగా స్పిరిచువల్ ఫీల్డ్ ఉంటుంది. ఈ స్పిరిట్ ఫీల్డ్ లో రెండు రకాల స్పిరిట్ ఫీల్డ్స్ ఉంటాయి. మొట్టమొదటిది మనకి తెలుసు ఈవిల్ స్పిరిట్ ఫీల్డ్, అంటే నెగిటివ్ ఎనర్జీ. అంటే అర్థం ఏంటంటే అది చెడు ఆ ప్రభావాన్ని కలుగజేసేది. రెండవది పాజిటివ్ ఫీల్డ్, అంటే నీ చుట్టూ ఉన్న ఆ యొక్క వ్యక్తులను దేవుని యొక్క తత్వముతో నింపేది, లోకతత్వముతో నింపేది. కనుక రెండు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మనం చూడగలుగుతున్నాం. అంటే ఈ విధంగా అయస్కాంతము ఏ విధముగా ఫిజికల్ గా అయస్కాంతంగా కనబడినప్పటికీ దాని చుట్టూ ఉన్న ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వల్లే మనము కూడా ఈ దేహములుగా కనబడుతున్నప్పటికీ ఈ స్పిరిట్ రియము అంటే నీవు ఏది ఆలోచిస్తావో, నీవు ఏది చేయడానికి ఇష్టపడుతున్నావో, నీవు ఏ విధముగా నిర్ణయాలు తీసుకుంటున్నావో, ఇవన్నీ కూడా స్పిరిచువల్ రీమ్ మీద ఆధారపడి ఉంటాయి. అంటే ఈ యొక్క ఆధ్యాత్మిక స్థితిగతులు, లేకపోతే ఈ ఆత్మ లోకము. కనుక ఈ ఆత్మలో దేవుడు ఆత్మై ఉన్నాడు. అదే విధముగా దుర ఆత్మ, దుష్టుడు కూడా ఆత్మై ఉన్నాడు. మరి మనము ఏ విధముగా మనము ఈ యొక్క వాక్యాన్ని నేర్చుకోవచ్చు? మొట్టమొదట దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుంది? దేవుడు ఆత్మై ఉన్నాడు. కనుక ఆత్మలోకము అనేది, శారీరక లోకము అనేది రెండింటినీ మనం పోలిస్తే ఆత్మలోకము శాశ్వత కాలము, శారీరక లోకము కొంతకాలము. కనుక ఈ దేహము మట్టి నుండి చేయబడినది కనుక మట్టి అయిపోతుంది. కానీ ఆత్మ దేవుని యొద్ద నుండి పంపబడింది కనుక దేవుని యొద్దకు తిరిగి వెళ్ళిపోతుంది అన్నది కామన్ అండర్స్టాండింగ్ మనందరికీ. కనుక ఈ ఆత్మలోకంలో రెండే రెండు గమ్యాలు ఉంటాయి. మొట్టమొదటిది మోక్ష మార్గము, రెండవది మోస మార్గము. కనుక ఈ మోస మార్గములో నాశనానికి, మోక్ష మార్గములో మనకి తెలుసు కదా అందరికీ, పరలోక పట్టణమునకు మనకి అక్కడ ఆ యొక్క ప్యారడైజ్ లో హేడెస్ టాట్రస్ ఉంటాయని. అయితే అది మన టాపిక్ కాదు. ఇప్పుడు ఆత్మ ఏ విధంగా వర్ధిల్లుతుంది, శరీరము ఏ విధంగా వర్ధిల్లుతుంది. శరీరానికి కావలసింది ఆహారము, పానము, అన్నపానములు, వస్త్రములు.
అదేవిధంగా ఆత్మకి కావలసింది ఆహారము, అది ఆత్మీయ ఆహారము, లేకపోతే దేవుని యొక్క వాక్యము. కనుక మనిషి రొట్టె వలన మాత్రము కాదు కానీ నా నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన అతడు జీవించు. అయితే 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 ఇప్పుడు ఏ రోజునైతే యాయీరు కుమార్తె బహు బలహీనపడి చనిపోయిందని చెప్పినప్పటికీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆమెని తలీతా కుమి అని చెప్పి ఆమెని పైకి లేవనెత్తారు. లేవనెత్తాక ఏం చెప్పబడింది? ఈమెకి భోజనం పెట్టండి. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు వారు వీరికి పెట్టడానికి వీరు బహుగా అలసిపోయారు, భోజనం లేదా, మీ దగ్గర ఏముంది వీరికి పెట్టడానికి? కనుక ఈ ఫిజికల్ నీడ్ అనేది ఈ భౌతిక దేహానికి ఆహారము అవసరము అని చెప్పి మరి ఆకలితో ఉన్నవాడికి ఆహారం పెట్టమంటున్నారు. ఆకలితో ఉన్నవాడికి ఇప్పుడు అంతెందుకు, మంచి సమరయుడి కథలో అతని అవసరాన్ని తీర్చడానికి దేవుడు అంగీకరించి ఆ కథ చెప్తున్నాడు. తప్పిపోయిన కుమారులు అతని అవసరాన్ని బట్టి ఆకలితో అలమటించి పందుల దగ్గరికి వెళ్ళినట్లు యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు ఆహారము కోసము నియమాలు నిష్టలు అనే కంటే ఆహారము కోసము యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పింది ఏంటంటే, బయట నుంచి మనిషి లోపలికి వెళ్ళేది బహిర్భూమిలోకి వెళ్ళిపోతుంది తప్ప అది అతని ఆత్మను నాశనం చేయదు. కానీ లోపల నుంచి బయటకు వచ్చేవి అతని ఆత్మని, అనగా సాత్వికమైన నాలుక జీవవృక్షము, దానిలో కుటిలత ఉండిన ఎడల ఆత్మకు భంగము కలుగును. ఏ రోజునైతే మన జీవితంలో మన స్థితిగతుల్లో దేవుడు ఉన్నాడు అని మనమందరం ఒప్పుకుంటున్నాం, కానీ దేవుని ఎంతమంది చూశారు అంటే అది ఆత్మ అవగాహన. ఏ రోజునైతే నీవు ఆత్మలో బలము పొందుతావో, ఆత్మలో ధైర్యం తెచ్చుకుంటావో, ఆత్మలో విశ్వాసం కాపాడుకుంటావో, ఇవన్నీ కూడా ఆత్మీయ గుణగణాలు. అయితే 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 ఎప్పుడైతే ఈ ఆత్మ అభిమానము అంటావో, ఆత్మ ఆవేశానికి లోనవుతావు, దానివల్ల ఆత్మ నాశనానికి దారితీస్తుంది. ఆత్మ అభిమానానికి ఆత్మ విశ్వాసానికి తేడా ఏంటంటే, ఆత్మ అభిమానము ఎప్పుడూ కూడా ఆత్మని కృంగదీస్తుంది. ఎవ్వరి మాట మనకి నచ్చదు, మన మీద మనకి పూర్తి ఆ యొక్క స్థిరమైన అభిప్రాయం కలిగి ఉంటాం. కనుక చాలాసార్లు అంటూ ఉంటాం, దేవుడు వచ్చి మనతో కంటే మన పక్కోడితో మనము ఏ విధముగా ఉన్నామో, మనము స్థిరమైన విశ్వాసములో ఉన్నాము అని పక్కోడికి చెప్పమని చెప్తా ఉంటాం సలహాలు. అది కాదు, దేవుడు ఎప్పుడూ వచ్చి పక్కోడికి చెప్పడు. దేవుడు ఎప్పుడు వచ్చి చెప్పేది నీకు పక్కవాడిని ప్రేమించుమని. కారణం ఏంటంటే, ఇద్దరు వెళ్ళారు, ఒకడు పరిసయ్యుడు, రెండోవాడు సుంకరి. పరిసయ్యుడు సుంకరి ఫిజికల్ నేచర్ చెప్పట్లేదు, కానీ స్పిరిచువల్ నేచర్ చెప్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువులు చెప్పిన ప్రతి మాట, నా మాటలు ఆత్మయు సత్యము అయి ఉన్నవి. ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభులు వారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం. కనుక శారీరక అవసరాలు, ఆత్మీయ అవసరాలు.
శారీరకముగా ఉండే లక్షణాలు, ఆత్మీయముగా ఉండే లక్షణాలు, శరీరస్తులు పాటించే గుణగణాలు, ఆత్మీయ స్థితిగతులు పాటించే గుణగణాలు. కనుక చాలా విషయాల్లో ఆత్మీయులు, ఆప్యాయతలు, అనురాగములు ఇవన్నీ కూడా ఆత్మ కోరుకుంటుంది. అయితే హెచ్చులు, గర్వము, నేనే గొప్ప అనే తత్వము శరీరానికి ఉంటుంది. కనుక శరీర అనుసారులు, ఆత్మీయ అనుసారులు. కనుక ఆత్మ లేనివాడు నా వాడు కాడు. ఎప్పుడైతే ఈ శరీరము దేవుని ధర్మశాస్త్రమునకు లోబడనేరదు అని రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం వరకు మనం చూసినప్పుడు ఒక్కడు లేడు, నీతిమంతుడు లేడు అని చెప్పి 7వ అధ్యాయం అంతా చెప్తాడు. నేను ఎంత అని చెప్పుతూ ఏమంటున్నాడంటే, నాలో ఇది ఉందా, నేను ఏది చేయాలనుకున్నానో అది చేయలేకపోతున్నాను, అయితే ఏది చేయకూడదు అనుకున్నా అది చేస్తున్నాను. ఇటువంటి భయంకరమైన స్థితిలోంచి నన్ను ఎవడు విమోచింపగలడు అని చెప్పి 8వ అధ్యాయం నుంచి మనం చూసినప్పుడు ఆత్మీయ విషయాలు రోమీయులకు రాసిన పత్రికలో రాస్తాడు. 8వ అధ్యాయంలో చెప్తాడు పౌలు ఏమని అంటే, పాప శరీర ఆకారముతో దేవుడు తన కుమారుడైన క్రీస్తు యేసును పంపి పాప శరీరమునకు శిక్ష విధించాడు. కనుక అక్కడ స్పష్టముగా ఎందరు ఆత్మచేత నడిపింపబడుచున్నారో వారందరూ దేవుని కుమారులయ్యుందురు. అనగా మరణమునకు లోనైన ఈ దేహమును క్రీస్తు యేసు ఆత్మ మీలో నివసించిన యెడల క్రీస్తు యేసు ప్రభువులను మరణము నుండి లేవనెత్తిన ఆత్మ మన ఆత్మను జీవింపచేస్తుంది. కనుక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం అంతా ఆత్మ విషయము, శరీర విషయము వివరించడం జరుగుతుంది. ముఖ్యంగా నేను చెప్పాలనుకున్నది ఏమిటి అని అంటే, సో సింపుల్, నా యొక్క రాజ్యము నీతిని మొదట వెతుకుడి, అన్నీ నేను మీకు ఇస్తాను. కనుక ఈ ఫిజికల్ గా నువ్వేమేం చేయగలుగుతున్నావు? కష్టపడుతున్నావు. ఈ ఫిజికల్ గా నువ్వేమేం చేయగలుగుతున్నావు? తినగలుగుతున్నావు. ఫిజికల్ గా ఏమేం చేయగలుగుతున్నావు? నీకు ఉండడానికి సమస్తము కూడా నీ శక్తియుక్తుల చేత, నీ కష్టము చేత, నిన్ను నీవు ఆధారం చేసుకొని నలుగగొట్టుకొని శ్రమ ద్వారా బ్రతుకుతున్నావు. అది దేవుడు చెప్పిన శాపవచనం. నీవు బ్రతుకు దినముల నీవు చెమట కాచి ప్రయాసపడి ఆ పంట తిందువు. కానీ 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 దేవుని యొక్క వాక్యం చెప్తుంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చు, అది నరుని ప్రయాస వలన కాదు. మరి ఆశీర్వాదం ఏం చేస్తుంది? ఏమైనా చేయగలడు దేవుడు. అంటే అదేంటండి, నన్ను కష్టపడడం మానేసి మూలన కూర్చోమంటున్నారా? అది కాదే. దేవుడు ఇక్కడ మనకిస్తున్న వాక్యం ఏంటంటే, మొదట రాజ్యమును నీతిని వెతకండి. వెతికినప్పుడు ఇక్కడ మనము వాక్యపు లోతుల్లోనికి చూస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4:19లో పౌలు చెప్తూ, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చుటకు దేవుని దగ్గర సమస్తము ఉంది. కీర్తనాకారుడు రాస్తూ దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అంటే ఇక్కడ మనం చూడగలుగుతున్నాము ప్రభునందు ప్రియులరా, దేవుడు ఒక బిడ్డని లేకపోతే నిన్ను నన్ను పంపించింది. అంతెందుకు, మొదటి ఆదాము దేహము చేయబడింది, కానీ కడపటి ఆదాము ఆత్మను దేహముగా మార్చాడు. కనుక ఆత్మీయ స్థితిగతులు కడపటి ఆదాము, మొదటి ఆదాము. మనము ఇక్కడ ఇంకా వాక్యపు లోతులు చూస్తే సామెతల గ్రంథము 3వ అధ్యాయము మనం చూసినప్పుడు, నీవు జ్ఞానివి కదా అని నీవు అనుకునవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి నీవు ఉన్నప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ కలుగుతుంది. మత్సరము ఎముకలకు కుళ్ళు. చాలాసార్లు ప్రార్థన చేస్తే స్వస్థపడతారు. నేను ప్రార్థన చేస్తే స్వస్థ జరుగుతుంది, ధైర్యంగా చెప్తున్నాను. కారణం ఏంటంటే అతని భౌతిక స్థితి నుంచి ఆత్మీయ స్థితిలోకి మనము మార్చడానికి ఈ దేహము అనేది భూ సంబంధమైనది, కానీ ఆత్మ అనేది పరసంబంధమైనది. మన యొక్క పౌరసత్వము ఈ భూమికి సంబంధించింది కాదు. మీరు ఆత్మీయులై ఉన్నారు కనుక పైనున్న వాటిని వెతకండి. ఎప్పుడైతే పైనుండి నీకు అనుగ్రహింపబడుతుందో సమస్తము కూడా కార్యం జరుగుతుంది. ప్రార్థన చేయుట మనవంతు, కార్యము చేయుట దేవుని తంతు. అది నేను ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి జరుగుతుంది అనేది అబద్ధం. కానీ ప్రార్థన చేస్తే ఖచ్చితంగా స్వస్థత జరుగుతుంది అనేది నిజము. కానీ అది ఎవరికి జరుగుతుంది అనేది దేవుని చేతుల్లో ఉంది. కనుక ఇక్కడ చెప్పబడుతున్న నియమాలేంటి? నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలము, నీ ఆస్తిలో భాగము ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగలలో క్రొత్త ద్రాక్షారసము పైకి పొంగి పొర్లి పారును. ఇవన్నీ నేను అనుభవంతో రుచి చూచి దేవుని యందు నిశ్చయము కలిగి మీకు చెప్పుతున్న ఈ వాక్యాలు మనము చూసినప్పుడు ఏమంటున్నాడు భక్తుడైన దావీదు? దినవృత్తాంతంలో మొదటి గ్రంథము 29:11, యెహోవా భూమి ఆకాశముల యందుండు సమస్తము ఆయన వశము, మహత్యము, పరాక్రమము, ప్రభావము, తేజస్సు, ఘనత నీకే చెందుచున్నవి. రాజ్యము నీది, నీవు అందరి మీద అధిపతిగా ఉన్నావు. కాబట్టి ఐశ్వర్యము, గొప్పతనము నీ వలన మాత్రమే కలుగుతుంది. నీవు సమస్తమును ఏలువాడవు కనుక బలము, పరాక్రమము నీ దానములు, హెచ్చించువాడవు, అందరికీ బలము. కనుక గర్వాంధులను ఆ యొక్క సింహాసనం నుండి కూలదోసి దీన దరిద్రులకు దేవుడు కృపణిస్తాడు. మనము చూస్తున్నాం ఆ యొక్క సామెతలు 8వ అధ్యాయం 17వ వచనం, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకు వారు నన్ను కనుగొంటారు. అక్కడ ఏమని చెప్పబడుతుంది? స్పష్టంగా ఐశ్వర్యము, ఘనత, స్థిరమైన కలిమి, నీతి నా యొద్ద ఉన్నది. కనుక నీవు నన్ను వెతుకు, నా కుమారుడా, నీకు ఏది అవసరమై ఉన్నదో అది నేను నీకు ఇస్తాను. కనుక ఇప్పుడు మనం ముగించుకుంటే, శరీర కార్యాలు నువ్వు ఎప్పుడైతే జయించాలి అనుకుంటావో, జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహ ఆరాధన, అభిచారము, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్ష, భేదాలు, విమతములు, అసూయలు, ఇవన్నీ కూడా నీ చుట్టూ ఉన్న ప్రజలకి శాంతిని సమాధానమునివ్వదు. అది నీ ఇష్టానికి పోతున్నావు కనుక అది కష్టమైన ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి చూస్తున్నావు, అందుకే కష్టాలు వస్తున్నాయి. ఎప్పుడైతే కష్టాన్ని జయించడానికి చూస్తావో, ఇష్టాన్ని పక్కన పెడతావు, నువ్వు సామర్థ్యము కలిగిన వాడు అవుతావు. కనుక ఏ రోజునైతే నీలో ఆత్మ సామర్థ్యం వస్తుందో అప్పుడు ఆత్మ ఫలిస్తుంది. ఈ ఆత్మ ఫలింపు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఎప్పుడైతే ఈ గుణగణాలు నీలో ఉంటాయో, నీ చుట్టూ ఉన్న వాళ్ళలో ప్రశాంతత, నీ చుట్టూ ఉన్న వారిలో నెమ్మది, నీ చుట్టూ ఉన్న వాళ్ళలో చక్కటి అనుభూతులు దేవుడు నీకు కలుగజేస్తాడు. కారణం ఏంటి తెలుసా? ఈ లోకంలో అశాంతితో నిండిన, అభాగ్యులతో నిండిన, అనారోగ్యాలతో నిండిన, నిజంగా అవిశ్వాసముతో నింపబడిన ఈ లోకంలో నీకు వెలుగు వచ్చి ఉన్నది. లెమ్ము తేజరిల్లము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. కనుక ఈ రోజున దేవుడు నిన్ను నిన్నుగా ప్రేమించాలని, నిన్ను నిన్నుగా ఘనపరచాలని, నిన్ను నిన్నుగా ఉన్నతమైన స్థితిలో పెట్టాలని దేవునికి తెలిసే ఉన్నది, దేవుని చిత్తమై ఉన్నది, దేవుని అంగీకారమై ఉన్నది. కనుక ఈ లోకంలో ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే మనము చిన్న చిన్న వాటి విషయంలో తొందరపడకుండా ఎప్పుడైతే శాశ్వతమైన ప్రేమ, శాశ్వతమైన కృప, శాశ్వతమైన బహుమానము వెతుకువారిగా దేవుడు మనల్ని ఉంచునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా విని గ్రహించి వారి హృదయాలు, వారి జీవితాలు నీ యందు లక్ష్యము ఉంచేవారిగా యేసు అతి శ్రేష్టమైన నామమున దీవించి ఆశీర్వదించి మీ నమ్మకమైన చేతులకి యేసునామమున అప్పగిస్తూ నీవే కార్యము చేయగలవని, నీవు ఏమైనా చేయగలవని యేసు శ్రేష్టమైన నామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.